పాస్టర్లమని చెప్పుకుని ఈ వెధవలు నా పేరుతో చేస్తున్న లంగా నటనలు చూడండి.
చీరు లాకి మా బామా చియా తెరాద షంద బ్రాంద షంద. ఏయ్! తాకుతున్నాడు దేవుని యొక్క దూత. చూడండి, అక్కడ చూడండి.
చీరో లాకీమా బామా ఛాయా బ్రాందీ యోచీరో.
ఇవన్నీ చూపెడుతున్నాడు. షలహెరే బాసికా.
షెలెహెర్బా షికానానా ఇదెక్కిడి భాషరా నాయనా.
కమాందరాద సూరిదిహారాద బాకీషు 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 బాకీషు. ఎనాయింటింగ్ రిలీజ్ అయింది. బిడ్డ స్వస్థ.
ఈ బాకీషు ఏంట్రా? బాకీషు కాదురా, బాటాషుతో కొట్టాలి నీ మొహం మీద థూ.
ఉష్ లిబాష్ అనాయింటింగ్ రిలీజ్ అయింది. ఉష్. ఇప్పుడు దేవుని యొక్క ఏంజెల్ చూస్తున్నా. హాహా.
హూష్ అని తరిమితే దెయ్యాలు పోతాయారా? లిబాస్ కంపెనీ వాడు ఎలా వదిలేశాడ్రా నిన్ను?
Namandana sanane rikandana marane rinandana sobasarara sobase renanda masana masara oribandana sana kandare rikandana sobasa handa masakale rinama sana hasakandana.
ఇదెక్కడి దెయ్యపు భాష కనిపెట్టార్రా మీరు? మీరు పిచ్చెక్కించుకుని జనాల్ని పిచ్చోళ్లని చేస్తున్నారే.
కింద పడిపోతున్నావు. దేవుని యొక్క శక్తి దిగొచ్చింది. కమాన్, హీలింగ్ స్టార్ట్ అయింది. హీలింగ్ స్టార్ట్ అయింది.
ఒరే, నీ దొంగ నాటకాలను చిన్నపిల్లలు కూడా కనిపెట్టేస్తార్రా. ఎదవ వేషాలు నీవి. ఆమెను కింద పడిపోమని నువ్వే చెబుతూ దేవుడి శక్తి దిగొచ్చిందంట్రావేంట్రా? ఆ దేవుడి శక్తి కిందకి తోస్తుందా?
ఇవన్నీ చూపెడుతున్నాడు. షలహెరే బాసికా.
నీ బొందరా నీ బొంద. నన్ను రోజుకోసారి సిలువ వేసి నా మానం తీస్తున్నారు కదరా. ఇదండి పరిస్థితి. డొట్ దొంగ పాస్టర్లను నమ్మి మహోన్నతమైన మీ హిందూ ధర్మాన్ని వదిలేసి పిచ్చి మతాలలోకి మారకండి. డొట్ జై శ్రీరామ్. ఈ వీడియో మీకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని పంచితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.